స్వామి శరణమయ్యప్ప. స్వామి టైం వచ్చి కరెక్ట్గా 5 అయ్యింది స్వామి. నేను మళ్ళీ నా వనయాత్ర మొదలుపెట్టాను. కరెక్ట్గా టైము 5 అయ్యింది స్వామి. నా వనయాత్ర మొదలుపెట్టాను హనుమాన్ జంక్షన్ నుంచి. హనుమాన్ జంక్షన్ ఊరు స్టార్టింగ్లోనే ఉంది పీఠం. రాత్రి గుడికి వెళ్ళాను, స్వామివారి దర్శనం అది చేసుకున్నాను. మళ్ళీ ఇప్పుడు స్వామివారి హనుమాన్ జంక్షన్లోని మీదుగానే మళ్ళీ నా ప్రయాణం మొదలు పెడుతున్నాను. స్వామి శరణమయ్యప్ప. పొద్దున్నే కొంచెం దూరం నడిచాను, ఆంజనేయ స్వామి జెండా మర్చిపోయానండి. మళ్ళీ వెనక్కి వెళ్ళి తీసుకొచ్చాను. ఇలాగే చిన్న చిన్నవి ఏదో ఒకటి మర్చిపోవడాలు, మళ్ళీ కొంచెం వెనక్కడుగు వేయడాలు జరుగుతున్నాయి. స్వామి శరణమయ్యప్ప, జై వీరాంజనేయ. ప్రస్తుతానికి దర్శనానికి రాత్రి చేసుకున్న స్వామి. ఇప్పుడు స్నానం అది చేయలేదు, అందుకనే బయట నుండి దండం పెట్టుకున్నాను. ఆంజనేయ స్వామి ఎదురుగానే సీతారాముల దేవాలయం. జై శ్రీరామ. శ్రీరామ దేవాలయం, హనుమంతుడి దేవాలయం. స్వామి శరణమయ్యప్ప. శ్రీరామ రామ రామేమి రమే రామ మనోరమ సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈ లోపల చాలా అంటే చాలా పక్షులు ఉన్నాయండి. చాలా అంటే చాలా పక్షులు. ఇదిగో చూస్తున్నారా పక్షిగూడు, ఇదిగోండి అవన్నీ గూళ్ళే. ఇంకా డ్యూటీకి వెళ్ళడానికి ప్రిపేర్ అవుతున్నాయి అవన్నీ. నాకు భగవంతుడి దయ వల్ల రెండు రెక్కలు కానీ వస్తే ఎగిరిపోదామని ఉంది శబరిమల వరకును.
కానీ కాళ్ళకి కొంచెం బరువు లేకుండా తేలిగ్గా ఉంటే స్పీడ్గా నడవగలిగేలాగా, రోజుకి ఒక 60 కిలోమీటర్లు నడవగలిగేలాగా శక్తి వస్తే చాలండి. రోజుకి 60 కిలోమీటర్లు అంటే ఈజీగా నా దీక్ష అయ్యే టైం కల్లా నేను శబరిమల చేరుకోగలను. కానీ అంత శక్తి నాకు ఇంకా భగవంతుడు ఇవ్వలేదు. స్వామి శరణమయ్యప్ప. టైం వచ్చి 6:30 6:45 మధ్యలో అవుతుంది స్వామి. ఇదిగోండి, సూర్యోదయం మొదలైంది. సూర్యోదయం మొదలైంది. ఊరు వచ్చి వీరవల్లి. వీరవల్లి దగ్గర సూర్యోదయం చూశాను. సూర్యాస్తమయానికి ఇంకా ఎక్కడి వరకు చేరుకుంటున్నా చూడాలి. మ్యాక్సిమం రావణపాడు రింగ్ వెళ్ళిపోతే చాలండి. రావణపాడు రింగ్ వెళ్ళిపోతే కొంచెం నైట్ టైము అలాగలాగా నడిచేయచ్చు, సిటీయే కాబట్టి విజయవాడ. వీళ్ళెవరో తెలీదు, వీళ్ళు నడిచే వస్తున్నారు. స్వామి శరణమయ్యప్ప. వీళ్ళు కూడా పాదయాత్ర చేస్తున్నారు. స్వామి శరణమయ్యప్ప. వీళ్ళు మాతలు కాళ్ళకు చెప్పులు కూడా లేవు. వాళ్ళని అడిగితే వాళ్ళు ఏం రెస్పాండ్ అవ్వలేదు, అలాగా సైలెంట్ నడిచేస్తున్నారు. స్వామి శరణమయ్యప్ప. ఆ వెనకాల చూస్తున్నారు కదా, ఆత్కూరు కనకదుర్గమ్మ దేవి ఆలయం. ఆ ఆలయంలోకి వచ్చాను. 11:30 ఆ టైంకి వచ్చి స్నానం చేసి ఆరతి తీసుకొని మధ్యాహ్నం భిక్ష కూడా ఇక్కడే తినేసానండి. భిక్ష అయిపోయింది. ఇంకా 1:30 అవుతుంది, బయలుదేరుతున్నాను మళ్ళీ ప్రయాణం. ఈరోజు భగవంతుడి దయ వల్ల విజయవాడ ఆల్మోస్ట్ విజయవాడ అవుట్స్కట్స్లో ఉన్నాను. విజయవాడ సిటీలోకి ఎంటర్ అయిపోవాలి స్వామి. స్వామి శరణమయ్యప్ప. సాయంత్రం 5 అయింది స్వామి. విజయవాడ ఎయిర్పోర్ట్కి వచ్చాను స్వామి. సాయంత్రం 5 అయింది, సూర్యాస్తమయం కూడా అయిపోయింది. స్వామి శరణమయ్యప్ప.
విజయవాడ ఎయిర్పోర్ట్లో ఇప్పుడే విమానం ల్యాండ్ అవుతుంది స్వామి. జస్ట్ ఇప్పుడే విమానం ల్యాండ్, నా వెనకాల ల్యాండ్ అవుతుంది చూసారా? ల్యాండ్ అయిపోయింది. పైనుంచి నా పైనుంచి వెళ్ళింది స్వామి. స్వామి శరణమయ్యప్ప. న్యాచురల్ ఫ్లైట్ వెళ్తుందండి, న్యాచురల్ ఫ్లైట్ విజయవాడ ఎయిర్పోర్ట్లో. చూసారా పక్షుల గుంపు చాలా బాగుంది. అవి చాలా ఇదిగా వెళ్తున్నాయి. విజయవాడ ఎయిర్పోర్ట్, విజయవాడ ఎయిర్పోర్ట్ దాటాను. ఇప్పుడే సీఎం ఎవరో వెళ్తున్నట్టు ఉన్నారు, సీఎం ఎవరో వెళ్తున్నట్టు ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారు ఏమో మరి. రాత్రి 8:30 అయింది స్వామి. రావణపాడు సమీపంలో ఉన్న గూడవల్లి అనే ఊర్లోకి వచ్చాను. అక్కడ ఒక శివాలయంలో నాకు ఊరోళ్ళు పడుకోమన్నారు. పడుకొని తెల్లవారులేసి వెళ్ళొచ్చు అన్నారు. స్వామి శరణమయ్యప్ప. స్వామి శరణమయ్యప్ప. ఈరోజు 12వ రోజు ఇలా ముగిసింది స్వామి. మ్యాక్సిమం విజయవాడ ఎంటర్ అయిపోయాను. ఇలాగా గూడవల్లి విలేజ్లో కొంచెం శివాలయము, నందీశ్వర స్వామి పక్కన ఇలా టవల్ వేసుకొని పడుకున్నాను. రేపు ఉదయం కార్తీక సోమవారం, రేపు ఆఖరి సోమవారం. అది తెలిసి చాలా తొందరగా గుడికి అందరూ వచ్చేస్తారు. ఇంకా రేపు మళ్ళీ నేను నా ప్రయాణాన్ని మొదలు పెట్టాలి స్వామి. చాలా ఇదిగా అవుతుంది. స్వామి శరణమయ్యప్ప. ఇంకోటి ఏంటంటే చూసారు కదా, పాతకాలం పద్ధతుల్లో దేశ సంచారం అన్నమాట. దేశ సంచారం చేస్తూ ఇలాగా ఏదో అయ్యప్పని చేరుకుందామని తపన, ఈ జీవితంలో ఒక దారి చూపించాలని, నన్ను పైకి తీసుకురావాలని అయ్యప్పని ప్రార్థిస్తూ ఈ ప్రయాణం మొదలుపెట్టాను స్వామి. ఈ అసలు విషయం ఏంటనేది మీకు అయ్యప్ప కొండ మీదకి వెళ్ళాక చెప్తాను. స్వామి శరణం అయ్యప్ప. ఇప్పుడు వరకు మీరు ఈ వీడియోలు చూస్తూ ఉండండి. చూసిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు స్వామి. స్వామి శరణం అయ్యప్ప. ఇంకొంటాను.